శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బత్తుల కృష్ణ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏ ఇద్దరు ఎదురు కూకున్నారా కనుక్కోలేరా?
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 43 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ జత వారు సిద్ధంగా రావాలా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
జరగరు జరగరు ఇక.
బయట బయట కూర్చోాలి అందరూ. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. భక్తుల కృష్ణ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా జత యొక్క చిరునామా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 57 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Pavit Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలని చెన్నకేశవరెడ్డి ఆదికేశవరెడ్డి జత.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2, 3, 4 స్థానాలు వెనుకబడి 5వ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో 7వ నెంబర్ బయలుదేరి రావాలా? DPR memorial DCSR Bose D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత చెన్నకేశవరెడ్డి ఆదికేశవరెడ్డి జత బయలుదేరి రావాలి, సిద్ధంగా కాడికట్టుకోవాలండి. ఆ తదుపరి డ్రాలో 8వ నెంబర్ అయినటువంటి మిద్దె నాగార్జున గారు, ముత్తులూరుపాడు గ్రామం, కాజీపేట మండల, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలా. 9వ నెంబర్గా కొత్తూరి సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా రెడీగా ఉండాలా. 7వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 5వ స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 7వ నెంబర్ ఖాళీ కట్టుకొని రెడీగా ఉండాలండి, లేట్ చేయకూడదు. 8వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. 18 జతలున్నాయి. 18 జతలు కూడా కంటిన్యూగా నిర్వహించబడదు. ఖాళీ వదలక ముందే ఖాళీ సిద్ధంగా రావాలి. కమిటీ వారికి సహకరించాలి. శ్రీ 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 శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా కమలాపురం నడిబొడ్డున గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి పుత్తా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో కమలాపురం నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారి సహకారంతో కన్నీ విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 1 నిమిషం వెనుకబడి ఉన్నాయి. 7వ జత వారు బయలుదేరి రావాలి.
ఆహా! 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 కాడి వదలక ముందే కాడి సిద్ధంగా వస్తున్నారు ప్రతి జత కూడా. ఇదే విధంగా సహకరించాలని చివరి జత 18వ జత వరకు కూడా కాడి వదలక ముందే కాడి కట్టుకోవాలి అందరూ. 9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి 2, 3, 4 స్థానాలు వెనుకబడి 5వ స్థానాన్ని కూడా 1 నిమిషం 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
ఈశ్వర్ రెడ్డి బుల్స్ హాయ్ అన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 1 నిమిషం 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఆటాడు.
దీపావళి పటాకులు ఈ మధ్య కలుతున్నాయి. శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా ఆదికేశవరెడ్డి చెన్నకేశవరెడ్డి జత సిద్ధంగా రావాలా. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇవి కాంపిటీషన్ జత అండి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానాన్ని కూడా 3 నిమిషాల 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
Chintu Ongole Bulls.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నదండి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. గోవిందు నరసింహులు అన్నారా? ఉన్నారు కదా. బార్డర్ లైన్ జాగ్రత్త. 40 సెకండ్లు. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లు 30 సెకండ్లు ఉన్నదన్న. కట్టదే అయ్యింది. 20 సెకండ్లు, 15, 10. ట్రాక్టర్ అన్నా, ట్రాక్టర్ రావాలా? ట్రాక్టర్ హుషారుగా ఉండాలి నువ్వు. ఒక నిమిషం ఉందనగానే స్టార్ట్ చేసుకోవాలి నువ్వు. కప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బత్తుల కృష్ణ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 3007 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి 6వ జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాల ఇద్దరు రాన్న లోపల కదా వచ్చేయాల మీ దాని మీరు వస్తే తన అంతే లేట్ లేకుండా.